హాయ్, నమస్తే, this is Pavani. Welcome to Manonetra. ప్రస్తుత కాలంలో మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యం. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం ఉంటేనే ప్రశాంతంగా బతకగలం. కానీ మన జీవనశైలి అనేక రకాల సమస్యల కారణంగా మానసిక ఆరోగ్యానికి దూరమవుతున్నాం. మానసిక ఆరోగ్యం దూరం అవడానికి చాలా కారణాలైతే ఉన్నాయి. స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ వంటివి చాలా ముఖ్యం. మన ఫ్యామిలీ, ఉద్యోగ, సామాజిక సమస్యలే వీటన్నిటికీ కారణం. మరి మన మానసిక ఆరోగ్యం కాపాడుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో Clinical Counselor Tejavathi గారు మనతో మనోనేత్రం ప్రోగ్రాంలో ఉన్నారు. మేడంని అడిగి మానసిక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం. మేడంతో మాట్లాడాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మేడంతో మాట్లాడచ్చు. నమస్తే మేడం. యా మేడం, ప్రెసెంట్ సొసైటీలో అయితే యంగ్ పీపుల్స్లో కూడా స్ట్రెస్, యాంగ్జైటీ అయితే ఎక్కువైపోతున్నాయి. సో వాళ్ళు ఏంటి కంట్రోల్ చేసుకునే సిచ్యువేషన్లో కూడా లేరు. సో దేనివల్ల అంటారు, రీజన్స్ ఏంటి వాళ్ళకి?
Okay, so anxiety, depression, stress ఈ మూడు సాధారణంగా మనం చూసే జబ్బులు. యాంగ్జైటీ అనేది చాలా రకాల ఉంటుంది. దాంట్లో మంచి యాంగ్జైటీ అలాగే బ్యాడ్ యాంగ్జైటీ కూడా ఉంటుంది. సో మినిమల్ యాంగ్జైటీ అనేది మనకు అన్నిటికీ అవసరము. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడన్నా వెళ్ళాలి, కొత్త ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటే కొంచెం యాంగ్జైటీ ఉంటుంది, అది అవసరం. అలాగే ఎగ్జామ్ రాయకముందు స్టూడెంట్స్కి యాంగ్జైటీ అనేది అవసరము. స్ట్రెస్ అంటే దాంట్లో కూడా మంచి స్ట్రెస్ ఉంది. స్ట్రెస్ you stress అంటాం. You stress అంటే సానుకూల ఒత్తిడి. సో ఈ ఒత్తిడి ఉండడం వల్ల మన చేసే పని కొంచెం బాగా జరుగుతుంది. కొత్త ఉద్యోగం వచ్చింది అనుకోండి, అక్కడ వెళ్ళడానికి ఈ సానుకూల ఒత్తిడి బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే ఎగ్జామ్స్ రాసినప్పుడు మనకు ప్రిపేర్ అవ్వడానికి కానీ, ఇంకా మన మైండ్ కాన్సన్ట్రేషన్ పెంచుకోవడానికి కానీ ఈ సానుకూల ఒత్తిడి, you stress అంటాం. మనం ఎప్పుడూ యాంగ్జైటీ, స్ట్రెస్ అనేది మంచిది కాదు అనుకోవడానికి లేదు. సో కొంతమందికి ఈ యాంగ్జైటీ అనేది యాంగ్జైటీ డిజార్డర్గా మారుతుంది. అది ఎప్పుడు అంటే సాధారణంగా చిన్నదానికి భయపడ్డము, ఆందోళనగా ఉండడము జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇది ఎప్పుడు ఉండేదే అని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్లే అది 3-4 మంత్స్ దాకా కంటిన్యూస్గా ఉండిపోయి యాంగ్జైటీ డిజార్డర్గా మారవచ్చు. సో దానికి గాను ఫస్ట్ స్టేజ్లో మనకి మినిమంగా యాంగ్జైటీ ఉన్నప్పుడేనే మనము కౌన్సిలర్స్ కానీ సైకాలజిస్ట్ కన్సల్ట్ అయితే మంచిగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, ఆ జబ్బు నుంచి బయటకు రావచ్చు. Same applies to stress as well.
So మనం ఇప్పుడు బాధపడుతూ ఉంటాము, స్ట్రెస్గా ఫీల్ అవుతూ, లోగా ఫీల్ అవుతూ ఉంటాము. అది ఎవరికి చెప్పుకోవాలన్నా కూడా ఒక లోన్లీనెస్ ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు మన గురించి ఏమనుకుంటారో, మనం ఇలా మన వీక్నెస్ గురించి షేర్ చేస్తే అని చెప్పి ఫీల్ అవుతూ, సో వాళ్ళలో వాళ్ళే ఉంటూ ఎవరికి చెప్పకుండా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలా ఎక్స్ప్రెస్ చేసుకోవాలి వాళ్ళ ప్రాబ్లమ్ని?
ఇప్పుడు విశ్వసంస్థ ప్రకారం హెల్త్ అంటే మెయిన్లీ శారీరక ఆరోగ్యమే కాకుండా మానసిక ఆరోగ్యానికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంటున్నారు. సో దానివల్ల మనం ఏం చేయాలంటే అవేర్నెస్ పెంచాలి. కడుపు నొప్పి ఉంది, కాళ్ళకి డబ్బులు తగిలింది అంటే మనం ఏం చేస్తాము? డాక్టర్ దగ్గర వెళ్తాం. అదే మనము మానసికంగా మన కుంగిపోయినప్పుడు కౌన్సిలర్స్ ఉంటున్నారు, సైకాలజిస్ట్ ఉంటున్నారు, లేకపోతే అన్ని స్కూల్స్లో కాలేజెస్లో కూడా కౌన్సిలర్స్ ఉంటున్నారు, వాళ్ళతో పంచుకోవచ్చు. బేసికలీ మనము ఫ్రెండ్స్తో పంచుకోవచ్చు. సైకాలజీ ప్రకారంగా it's better to have at least
so ఎక్కువ మనం అటాచ్మెంట్ కూడా ఫ్రెండ్స్కి ఎక్కువ చెప్పుకుంటాం.
ఫ్రెండ్స్కు.
అరే ఇదే టీచర్స్కి కూడా మనం చెప్పుకోవచ్చు, అండ్ పేరెంట్స్కి వాళ్ళకి చెప్పుకుంటేనే కదా అసలు ఏంటి ఎందుకు ఫీల్ అవుతున్నాము అనేది తెలుస్తుంది.
అవును, చెప్పుకోవచ్చు. పేరెంట్ డెఫినెట్లీ. మనం ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే నేను చెప్తే ఓ వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏమో, ఇది ఒక పెద్ద స్టిగ్మా లాగా ఉంటుంది, ఈ పిచ్చి అంటారేమో అని భయం ఒకటి. సో దాని నుంచి బయటకు రావడానికి మనం సాధారణంగా Mental Health Awareness ప్రోగ్రామ్స్ పెట్టుకుంటున్నాము. ఇప్పుడు వైకే ఛానల్ నుంచి ఈ ప్రోగ్రామ్ పెట్టడం వల్ల ఇంకా కొంచెం అవేర్నెస్ పెంచుకోవచ్చు. సో మెయిన్లీ మనము ఇప్పుడు సంతోషంగా ఉన్నప్పుడు మనము అందరితో చెప్పుకుంటే ఎలా we will increase the ఏమంటారు, సంతోషం ఇంకా పెరుగుతుంటుంది కదా. అలాగే మన బాధలు చెప్పుకుంటే బాధలు తగ్గిపోతుంది. సో అది మనము తెలుసుకోవాలి.
తగ్గిపోతుంది. అవును.
అది నేను
సో ఇప్పుడు ఎవరైనా ఫ్రెండ్ బాధగా ఒంటరిగా ఫీల్ అవుతుంటే సో వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయొచ్చు అంటారు మనం మన వైపుగా?
ఓకే. ఇప్పుడు ఒక ఐదుగురు ఆరుగురు ఫ్రెండ్స్ ఉన్నామంటే దాంట్లో ఒకడు అలాగే ఊరికే కూర్చున్నాడు, స్కూల్లో ఉండొచ్చు, కాకపోతే ఏదో ఒక కంపెనీలో ఉండొచ్చు, ఒక ఆఫీస్లో ఉండొచ్చు. సో అప్పుడు ఎవరో ఒకళ్ళు వెళ్ళి జస్ట్ వాళ్ళ దగ్గర కూర్చొని, ఎందుకంటే చాలామంది ఇంట్లో ఉన్న బాధలు చెప్పుకోవడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు, అంత ఇష్టపడరు. సో వాళ్ళని ఒక్కళ్ళని పిలిచి దగ్గర కూర్చొని ఏం జరుగుతుంది నాకు చెప్పరా, నేనున్నాను. It's always to tell the friend that I'm there for you all the time. నేను నా దగ్గర నుంచి ఏం హెల్ప్ కావాలి అది అడుగు అని చెప్తే వాళ్ళ half of their sorrows will come down. అది ఖచ్చితంగా జరుగుతుంటుంది కాబట్టి మనము దానిలో కాన్సన్ట్రేషన్ చేయాలి. సో ఈ అవేర్నెస్ మనం పెంచుకుంటే ఇప్పుడు అలవాటుకి పడిపోకుండా మనం ట్రై చేసుకోవచ్చు.
లైక్ ఇప్పుడు యాంగ్జైటీ అంటే మనం నెగిటివ్గానే చూస్తాం దాన్ని, సో పాజిటివ్ కూడా ఉంటుంది అంటారు, అదేంటి మేడం?
అవును. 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 అదే మినిమల్ యాంగ్జైటీ. మనకి ఎక్కడన్నా వెళ్ళినప్పుడు కానీ, ఎగ్జామ్స్‌కి వెళ్ళినప్పుడు కానీ మనం ఒక రకం యాంగ్జైటీ ఉంటుంది. ఓ నేను చదువుకున్నాను, ఇవన్నీ వస్తుందా? ఒక ఫాస్ట్‌గా రివిజన్ చేయడం అదొకటి యాంగ్జైటీ. సో అప్పుడు మనం చదివినప్పుడు కొంతమందికి చక్కగా రిజిస్టర్ అవుతుంటుంది, ఎగ్జామ్ ప్రిపరేషన్ బాగుంటుంది. సో అలా ఉన్నప్పుడు ఆ యాంగ్జైటీ మంచి యాంగ్జైటీ అది.
యా
సో స్ట్రెస్లో కూడా అదే నేను చెప్పాను ఈ ముందులో, you stress అనేది మంచి స్ట్రెస్. సో అది ఉంటే ఇంకా మంచిది. ఈ వారం మనము స్ట్రెస్ అవేర్నెస్ వీక్ అని అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి స్ట్రెస్ గురించి చెప్తాం అనుకున్నాను.
యా ఇప్పుడు డిప్రెసివ్ డిజార్డర్ అంటారు, అంటే ఏంటి అసలు?
ఇప్పుడు డిప్రెషన్ అంటే దేని మీద కూడా ఆసక్తి ఉండకపోవడము, అలాగే ఎవరితోనూ మాట్లాడడానికి ఇష్టం ఉండడము, ఏదో ఒక కార్నర్లో కూర్చొని వాళ్ళ గురించి ఆలోచించడము, ఇలా జరుగుతుంటుంది. సాధారణంగా ఒకళ్ళు ఇప్పుడు అమ్మ తిట్టారు కానీ నాన్న తిట్టారని ఏదో ఒక రోజు కూర్చుంటే అది పర్వాలేదు. సో కొంతమంది ఏం చేస్తారంటే ఏదో చిన్న చిన్న విషయానికి అలాగే కూర్చుని ఉండిపోతారు, కంప్లీట్ ఐసోలేషన్లో ఉండిపోతారు. సో అలాంటి సమయంలో వాళ్ళు ఇంకా డాక్టర్స్ దగ్గరని సపోర్ట్ సర్వీసెస్ గ్రూప్ దగ్గర వెళ్ళకపోతే ఆఫ్టర్ 3 months దానికి క్రానిక్ డిజార్డర్ అంటాము. అలాగే అది మేజర్ డిప్రెసివ్ డిజార్డర్గా కూడా మారచ్చు. సో అప్పుడు మళ్ళీ మెడిసిన్స్ పెట్టడం అవన్నీ జరగాల్సి ఉంటుంది. కాకపోతే ముందులో మనము చూపించుకున్నారనుకోండి ఒక కౌన్సిలర్ దగ్గర ఏమో ఒక ఫ్యూ సెషన్స్ ఆఫ్ కౌన్సిలింగ్ తీసుకుంటే సరిపోద్ది అది.
సో ఇప్పుడు స్ట్రెస్ అంటే లోన్లీగా ఫీల్ అవుతూ కూర్చుంటున్నాం అని అంటారు. అసలు ఈ స్ట్రెస్లో కూడా you stress అనేది ఉంటుంది అంటారు. అసలు అదే ఏంటి అసలు, అంటే ఏంటి, దేనికి అలా పిలుస్తారు దాన్ని?
You stress అంటే అదే సానుకూల ఒత్తిడి అంటాం. స్ట్రెస్ అన్నప్పుడు మనం ఏమనుకున్నాం, జాబ్ స్ట్రెస్ ఉండొచ్చు, అకాడమిక్ స్ట్రెస్ ఉండొచ్చు, ఇంట్లో స్ట్రెస్ ఉండొచ్చు, ఇప్పుడు పేరెంట్స్కి పిల్లల చదువు గురించి స్ట్రెస్ ఉండొచ్చు. ఆ స్ట్రెస్ అన్నీ అది మామూలు స్ట్రెస్. ఒత్తిడి లేని వాళ్ళు ఎవరు లేరు, మనకి అందరికీ తెలుసు కాబట్టి. సో ఆ ఒత్తిడి కాకుండా ఇది you stress అనేది జస్ట్ ఒక ఏదన్నా కొత్త జాబ్ వచ్చింది అప్పుడు వెళ్ళడానికి ఒక స్ట్రెస్ ఉంటుంది కదా, దానికి you stress అంటాం. సో ఆ స్ట్రెస్ వల్ల మీరు ఇంకా మంచి ప్రిపేర్ అవుతారు. ఇప్పుడు ఉదాహరణకి నన్ను తీసుకోండి, ఇప్పుడు ఈరోజు టీవీకి వైకే ఛానల్ పిలిచారనుకోండి, రావడానికి అదొక you stress. So నేను ఏదో కొంచెం తెలిసింది నేను చెప్పగలుగుతానని అది కొంచెం ప్రిపరేషన్ చేసుకోవడం ఉంటుంది కదా, దానికి you stress అంటారు.
ఓకే.
అది
ఇప్పుడు కౌన్సిలింగ్కి వెళ్ళమంటాము స్ట్రెస్ ఉన్న వాళ్ళకి, యాంగ్జైటీ వాళ్ళకి.
అవును.
సో వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు కౌన్సిలింగ్కి వెళ్ళాలి అని అంటే.
అవును.
సో వాటి వల్ల ఉపయోగాలు ఏమిటి? అండ్ వాళ్ళు ఎందుకు కౌన్సిలింగ్కి వెళ్ళము అని అట్లా ఫీల్ అవుతూ ఉంటారు?
ఇప్పుడు అంటే కౌన్సిలింగ్ అంటే మళ్ళీ సైకాలజిస్ట్ దగ్గర వెళ్ళాలి. సైకాలజిస్ట్, సైకాట్రిస్ట్ దగ్గర వెళ్ళాలి అంటే వాళ్ళు అదొక స్టిగ్మా మన సమాజంలో ఉంది, దాని నుంచి బయటకు రావాలి మనము. వాళ్ళు ఇంకా పిచ్చిదాన్ని పిలుస్తారేమో అని ఆ భయంతో ఉంటారు ఈ ముందు చెప్పినట్టు. అది కాకుండా నాకు ఎవరు చెప్తే ఏంటి, నా ఆరోగ్యం, నా మానసిక ఆరోగ్యం బాగుండాలి అని ఆ ఫీలింగ్ రావాలి జనాల్లో. అలా వస్తే మనకు వెళ్ళొచ్చు. ఇప్పుడు కౌన్సిలింగ్ దగ్గర వెళ్ళినప్పుడు జనాలు ఏం అనుకుంటున్నారంటే, ఒకసారి వెళ్ళినప్పుడు నాది అన్ని జబ్బు కంప్లీట్ క్యూర్ అయిపోతుంది అనుకుంటున్నారు. అలా జరగదు. మినిమం 10 కౌన్సిలింగ్ అన్నా చేయాలి ఏదన్నా జబ్బు వస్తే. అది ఇప్పుడు యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, ఓసిడి కానీ చాలా ఉంటుంది దీంట్లో. సో దేనికైనా అవ్వచ్చు. 3 months దాకా కంటిన్యూస్గా ఉంటే దానికి ట్రీట్మెంట్ ఖచ్చితంగా అవసరము. సో అప్పుడు కౌన్సిలింగ్ ఫస్ట్ స్టేజ్ ఉంది అనుకుంటున్నారు అప్పుడు. సో ఆ స్టేజ్లో కౌన్సిలింగ్లో సెట్ అవుతుంది. సో 10 కౌన్సిలింగ్ సెషన్స్ అంటే ఫస్ట్ కౌన్సిలింగ్ సెషన్స్లో వాళ్ళు అన్నీ వాళ్ళ హిస్టరీ తీసుకోవడము, ఏం జరుగుతుంది అవన్నీ. ఇప్పుడు సైకాలజీ అంటే మెయిన్లీ కౌన్సిల్ చేసినప్పుడు మనం చూసేది ఏంటంటే మన మైండ్లో థాట్ ప్రాసెస్ ఉంటుంది. సో చాలా థాట్స్ వస్తూ ఉంటుంది. సో ఆ థాట్స్ ప్రకారంగా మనకి ఫీలింగ్స్ ఉంటుంది. ఆ ఫీలింగ్స్ ప్రకారంగా మనం బిహేవ్ చేస్తాం. ఇప్పుడు హ్యాపీగా ఎవరో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారనుకోండి, సో మీ ఫేస్లో అప్పుడే కనిపిస్తుంది హ్యాపీనెస్.
అవును
సో అలా హ్యాపీగా ఉండడము, అదే ఆ బిహేవియర్గా మీరు హ్యాపీగా వెళ్ళి హగ్ చేసడం, thank you so much అని చెప్పడము. సో ఇది అన్నీ లోపల జరుగుతుంటుంది. అదే ఏమన్నా సాడ్ ఒక ట్రామా అయింది అనుకోండి, ఏమో ఎవరో క్లోజ్ ఉన్న వాళ్ళు యాక్సిడెంట్ చనిపోయారు అనుకోండి, అప్పుడు మన థాట్ ప్రాసెస్ అనుకోండి సాడ్గా ఉంటుంది. సో అప్పుడు మీ you will start crying అంతేగా.
అవును అవును.
సో ఏడవడం స్టార్ట్ అవుతుంది. సో ఇది మన లోపల జరిగేది. కాకపోతే ఇవన్నీ స్టెబిలైజ్ చేసుకోవడానికి అందరికీ వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఏం జరుగుతుంది. కాకపోతే దాన్ని స్టెబిలైజ్ చేసుకోవడానికి ఒకరి ప్రొఫెషనల్ హెల్ప్ కావాలి అంటే అప్పుడు కౌన్సిలర్ దగ్గర వెళ్ళాలి.
యా
సో కౌన్సిలర్స్ ఏం చేస్తారు, ఏమీ జడ్జ్మెంట్ చేయకుండా మీ ప్రాబ్లమ్స్ అన్నీ అడిగి మీ ప్రాబ్లమ్స్కి మీ దగ్గరే ఉంటుంది ఏంటి సొల్యూషన్స్.
మ్యామ్, మీరు ఈ కౌన్సిలింగ్లో పర్సన్ వచ్చి కౌన్సిలింగ్ కోసం వస్తే వాళ్ళకి ఎటువంటి టిప్స్ ఇస్తారు, ఎటువంటి ఎక్సర్సైజెస్ చేయాలి అని చెప్తారు? సో ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది అసలు ఫస్ట్ ఇలాంటి వాళ్ళకి?
మామూలుగా కౌన్సిలింగ్ని మాట్లాడడము అంటే మనం అడ్వైస్ మామూలుగా ఇవ్వకూడదు. కాకపోతే వాళ్ళ దగ్గర మాట్లాడితే వాళ్ళ దగ్గరనే సొల్యూషన్స్ ఉంటుంది. అలాగే కొన్ని బ్రీదింగ్ ఎక్సర్సైజ్, బాక్స్ బ్రీదింగ్ కానీ స్క్వేర్ బ్రీదింగ్ కానీ ఎక్సర్సైజ్ ఉంటుంది. సో అది కామన్గా యూస్ చేయొచ్చు. అన్ని రకాల బ్రీదింగ్ ఎక్సర్సైజ్ మనం పురాణంలో చూస్తే ధ్యానము, ప్రాణాయామం అలాంటివి ఉంటుంది. దాన్ని ఫారిన్లోని చాలా చేసుకున్నారు, బెన్సన్ రిలాక్సేషన్ టెక్నిక్ అని, జేకబ్సన్ రిలాక్సేషన్ టెక్నిక్ అని. కాకపోతే ఇక్కడ మనం అంత అవేర్నెస్ లేదు. సో దానికి మనం బాక్స్ బ్రీదింగ్ అంటాం. సో బాక్స్ బ్రీదింగ్ అని ఒకటి చేస్తాం. సాధారణ పిల్లలకి స్కూల్కి వెళ్తే ఇదే చెప్తా ఉంటాను నేను.
కంటిన్యూస్గా రెగ్యులర్గా ఇది ప్రాక్టీస్ చేస్తే మార్నింగ్ ఒక 5 minutes కానీ 10 minutes కానీ, ఈవినింగ్ 5-10 minutes కానీ కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది.
ఓకే.
అందరిలో అంతే, ఏ జాబ్కి వెళ్ళినా ఇది యూస్ చేసుకోవచ్చు. ఇది సింపుల్,
సో మెయిన్ వర్క్ ప్రెషర్ కూడా ఉంటుంది చాలామందికి.
అదే వర్క్ ప్రెషరు, అకాడమిక్ ప్రెషరు అన్నిటికీ హెల్ప్ అవుతుంది. ఇది చాలా సింపుల్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్. ఇది చేసుకుంటే మనకు తెలియని ఆ సంతోషం వస్తుంది, రిలాక్సేషన్ కూడా వస్తుంది. సో నేనైతే అందరికీ ఇది సజెస్ట్ చేస్తాను.
సో ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ వల్ల మ్యాక్సిమం కంట్రోల్ అవుతుంది అంటారా స్ట్రెస్ అనేది?
సో ఒక 70% దాకా ఖచ్చితంగా కంట్రోల్ అవ్వచ్చు.
ఓకే,
ఎందుకంటే సైంటిఫికల్లీ ప్రూవన్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ అన్నిటిని చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఇప్పుడు క్రానిక్ పేషెంట్స్ కూడా మనం సజెస్ట్ చేస్తాము దీంట్లో. సో మీరు ఓకే అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎలా చేస్తారని, సరేనా?
యా, చెప్పండి మ్యామ్. షూర్. ఓకే.
సో బాక్స్ బ్రీదింగ్ కానీ స్క్వేర్ బ్రీదింగ్ అని అంటాం దీనికి. సో దీంట్లో ఊపిరి ఒక బాక్స్ ఇమాజిన్ చేసుకోవడం, మీ ఎదురుగా బాక్స్ చేసుకొని దాంట్లో ఊపిరి ఇన్హేల్ అంటే ఊపిరి తీసుకోవడం లోపల ప్రతిసార్లు ఈ యాంగ్జైటీ కానీ పానిక్ డిజార్డర్ కానీ ఉన్నప్పుడు ఊపిరి ముక్కులో తీసుకోవాలి, వదిలినప్పుడు నోట్లో వదలాలి. సో ఒక బాక్స్ ఇమాజిన్ చేసుకుని ఫస్ట్ you inhale అలా, తర్వాత పాజ్ అలా పెట్టుకోవాలి. సో 1 2 3 4 పాజ్, మళ్ళీ ఎగ్జేల్, అప్పుడు నోట్లో వదలాలి, ఎగ్జేల్ 1 2 3 4, మళ్ళీ పాజ్ 1 2 3 4. సో ఇలా at least 10 times morning, 10 times afternoon కానీ, 10 times evening కానీ. అలాగే మీకు చాలా స్ట్రెస్ ఉంది, ఏదో ఒక ఫ్రెండ్ యాక్సిడెంట్లో ప్రాబ్లం అయింది అనుకోండి, లేదో ఎవరికో బాగాలేదనుకోండి, అలాంటి సన్నివేశంలో చాలా భావోద్వేగం ఉంటుంది కాబట్టి అప్పుడు ఇది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అలాగే యాంగర్ కంట్రోల్ కూడా ఈ డీప్ బ్రీదింగ్ హెల్ప్ చేస్తుంది.
మెయిన్ కొందరు ఉండి ఉండి కోపం వచ్చేస్తుంది వాళ్ళకి, అరిచేస్తారు, సడన్గా కూల్ అయిపోతారు. ఏంటి డిఫరెన్స్ వాళ్ళకి అసలు?
అదే
ఎలాంటి పర్సన్స్కి అలాంటి ఒక ఎక్స్ప్రెషన్స్ వస్తాయి అసలు?
సాధారణంగా కొంతమందికి అలా ఆల్రెడీ సైకాట్రిక్ డిజార్డర్స్ ఏమన్నా ఉంటే బైపోలర్ డిజార్డర్స్ అంటాము. దాంట్లో కొంతమంది కూల్గా ఉంటారు, కొంతమందికి సడన్గా వాళ్ళది బిహేవియర్ చేంజ్ అవుతుంటుంది. సో దానికి సైకాట్రిస్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు. కాకపోతే కోపం వచ్చినప్పుడు అది కంట్రోల్ చేయడానికి ఏం చేయొచ్చు అంటే మామూలుగా 1 to 10 count చేయడం కానీ, ఇలా డీప్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవడం. అట్లీస్ట్ ఇప్పుడు ఎదుటి వాళ్ళు తిట్టారు అన్నప్పుడు మీకు కోపం వచ్చింది అనుకోండి, మీరు కొంతసేపు పాస్లో ఉండాలి. ఆ పాస్ ఉన్నప్పుడు మీ మైండ్ అనలైజ్ చేస్తుంది, ఇప్పుడు ఎందుకోసం నాకు కోపం వచ్చింది అని. అప్పుడు 1 to 10 count చేయడం కానీ డీప్ బ్రీదింగ్ చేశారనుకోండి, అప్పుడు ఇంకా సెట్ అవుతుంది. ఆ లోపల మీరు రియాక్ట్ అవ్వకుండా ఉంటారు. ఆ తర్వాత చేసేది ఏంటంటే రెస్పాండ్, మీరు రెస్పాండ్ అవుతారు. ఎప్పుడు మనము చిన్న చిన్న గొడవలు చూస్తే అప్పుడు రియాక్ట్ అవ్వడం ఎక్కువగా ఉంటుంది ఎవరో మాట్లాడారంటే. అలా అదే మనం రియాక్షన్ కాకుండా రెస్పాండ్ అయితే ఆ గొడవలు ఏమి జరగకుండా ఉండొచ్చు. సో
ఇప్పుడు మెయిన్ స్ట్రెస్, డిప్రెషన్ అనేది యంగర్ పీపుల్స్లో ఎక్కువ చూస్తున్నాం ప్రజెంట్ యూత్లో.
అవును. అవును.
అంటే ఈ సోషల్ మీడియా ఇంపాక్ట్ వాళ్ళ వల్ల ఉంటుంది అంటారా దానిపైన?
సోషల్ మీడియాలో ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో మనము అన్నీ ఏమంటారు, ఫుల్ కలర్ మార్చుకొని బ్యూటిఫుల్ ఫేస్ చూపించుకోవడము, మా దగ్గర ఉన్నదిని హైప్ చేసి చూసుకోవడం అది జరుగుతుంటుంది. సో నిజంగా ఇలా ఉంది అని అనుకుంటున్నారు. అలా ఇప్పుడు ఒకళ్ళు ఏదో నాది ఫోన్ కొత్త ఫోన్ కొనుక్కున్నాను అని ఫోటో పెట్టే ఉండొచ్చు. సో అది చూసి కూడా కొంతమంది వాళ్ళకుంది నాకు లేదు ఆ ఫీలింగ్ రావడము. సో ఇవన్నీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్, కొంచెం పియర్ గ్రూప్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది. నా ఫ్రెండ్ దగ్గర ఉంది, నా దగ్గర లేదు. సో అమ్మ నాన్న దగ్గర వెళ్ళి మీరేంటి అమ్మ నాన్న ఇది నాకు ఇవ్వట్లేదు అని గొడవ చేయడము, కొంతమంది బ్లేడ్లు కట్ చేసుకోవడము ఇలాంటివి జరుగుతుంటుంది.
సో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరిగిపోతుంది వాళ్ళల్లో.
సో పెరిగిపోతుంది వాళ్ళలో. అవును,
సో వాళ్ళు మిగతా వాళ్ళతో కంపారిజన్ చేసుకోవడం వల్ల.
పియర్తో కంపారిజన్ చేస్తూ ఉంటారు ప్రతిసార్లు కూడా. అందువల్ల
మ్యామ్, ఇప్పుడు పాజిటివ్గా రిలాక్స్గా ఉండాలంటే సో ఎటువంటి యాక్టివిటీస్, హాబీస్ మంచివంటారు?
మామూలుగా సాధారణ అందరూ ఏదో ఒక హాబీ కంపల్సరీగా ఉండాలి. కొంతమందికి గార్డెనింగ్ చేయొచ్చు. గార్డెనింగ్లో ఇంకా ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. సో అవన్నీ చేసుకోవచ్చు. మీకు అపార్ట్మెంట్స్ ఉంది అంటే మీరు చిన్న గార్డెన్స్ అక్కడే పెట్టుకోవచ్చు. వాకింగ్ is very good అంటారు. ఎందుకంటే వాకింగ్ కూడా ఇంట్లో కాకుండా ఎక్కడన్నా గ్రీనరీ ఉంటే అక్కడ వాకింగ్ వెళ్తే ఫిజికల్ హెల్త్ కూడా మంచిది, మానసికంగా కూడా మంచిది. నేచర్ని ఎక్కడ మీరు అబ్జర్వ్ ఎక్కువగా చేస్తారో, ప్లాంట్స్ కానీ ట్రీస్ కానీ బర్డ్స్ అలాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటారు. వాళ్ళకి లాంజివిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ సైంటిఫికలీ ప్రూవన్ స్ట్రాటజీస్. సో అదే
ఓకే, ఒక సపోర్ట్ గ్రూప్ని కలవాలంటే ఎలా, ఏ విధంగా?
ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసి ఒకటి టెలిమానస్ అని గ్రూప్ ఉంది. సో టెలిమానస్ ఒకటి, ఇంకొకటి ఇక్కడ Inner Wheel Club of Vijayawada mid టౌన్లో జీవన అని ఒకటి హెల్ప్ లైన్ కూడా స్టార్ట్ చేశారు. సో దానికి ఎప్పుడన్నా కలవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే, కాలర్ లైన్లో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం మ్యామ్.
వాళ్ళు కాల్. సరే,
సో ఇంద్రజ గారు ఫ్రమ్ విజయవాడ. ఇంద్రజ గారు చెప్పండి, డాక్టర్ గారితో మాట్లాడొచ్చు.
మేడం నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మా బాబు 10th class చదువుతున్నాడండి.
ఓకే
చాలా ఎగ్జామ్స్ అప్పుడు చాలా ఎగ్జైట్మెంట్, స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడండి. కానీ వెల్ స్టూడెంటే, బాగా చదివే స్టూడెంటే.
ఓకే.
కానీ ఎందుకు అట్లా తీసుకుంటున్నాడో అర్థం కావట్లేదు. అసలు దేనివల్ల?
అంటే మీ ప్రెషర్ ఏమన్నా ఉందా ఈ మార్క్స్ ఇంతే రావాలి అని?
లేదండి, అసలు నేను అసలు ప్రెజర్ చేయనండి. తను నార్మల్గా గుడ్ స్టూడెంటే, కానీ బాగా ప్రెజర్ ఎగ్జామ్స్ అప్పుడే మేడం మెయిన్లీ టెన్షన్ అదంతా పడుతున్నాడు, స్ట్రెస్ తీసుకుంటున్నాడు.
Okay okay, very good, very good. ఓకే ఓకే. ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఎలా ఉంటాడు?
ఎగ్జామ్స్ రాసి వచ్చిన తర్వాత నార్మల్గా కామ్గా కూర్చుంటాడు.
ఓకే,
స్టార్టింగ్ ముందు ప్రిపరేషన్ ఉంటుంది కదా, అప్పుడు బాగా ఎగ్జైట్మెంట్ అవుతున్నాడు.
అదే అదే. అదే అదే.
దేనివల్ల ఏంటి అని ఇప్పుడు ప్రోగ్రామ్ చూసి చేశాను మేడం లైవ్లో.
Okay, very good. ఇది మామూలుగా నేను ఇప్పుడే చెప్పాను కదా, యాంగ్జైటీ అనేది ఉంటుంది, అందరికీ ఉంటుంది. కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు. కాకపోతే ఎగ్జామ్ ముందులో వచ్చే యాంగ్జైటీ మంచిదే వాళ్ళకి. అప్పుడు హైపర్ ఎగ్జైట్మెంట్ కాకుండా కొంచెం కంట్రోల్ చేయడానికి ఇప్పుడు నేను చెప్పిన బాక్స్ బ్రీదింగ్ కానీ డీప్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ కానీ కొంచెం ప్రాక్టీస్ చేయని చెప్పండి. డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది. మంచి స్టూడెంట్ కదా బట్టి మీరు చెప్తే ఖచ్చితంగా వింటారు.
అవును.
మీరు గూగుల్లో కూడా కొట్టొచ్చు, బాక్స్ బ్రీదింగ్ అని కొడితే దాంట్లో వస్తుంది. అలాగే స్క్వేర్ బ్రీదింగ్ అని ప్రాక్టీస్ చేయని చెప్పండి.
ఓకే.
ఎస్పెషల్లీ ఎగ్జామ్ ముందులో కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఇంకా వాళ్ళు నేర్చుకున్న దాన్ని కొంచెం ఫుల్ కాన్సన్ట్రేషన్గా ఫోకస్ చేసి రాయొచ్చు వాళ్ళు.
మేడం, మా అబ్బాయి గుడ్ స్టూడెంటే, బట్ ఎలా అయితే గుడ్ స్టూడెంటో ఫోన్ కూడా అంతే యూజ్ చేస్తాడు మేడం. దానివల్ల ఏమైనా ప్రభావం పడిందంటారా?
ఫోను అంటే మీరు ఫోన్ పరంగా అయితే మీరు స్ట్రిక్ట్లీ లెస్ దెన్ 1 అవర్ ఏదో ఒకటి కంపల్సరీగా చెప్పాలి వాళ్ళకి. ఫోన్ మాత్రం.
అంటే ఇప్పుడు స్కూల్స్లో ఈ ప్రాజెక్ట్ లెర్నింగ్ ఇస్తూ ఉంటున్నారు కదా మేడం, ఫోన్తో ఖచ్చితంగా ఏదో ఒక పని పడుతుంది.
అవునవును. అంటే అది సూపర్వైజ్ చేస్తుంటారా మేడం మీరు?
చేస్తూ ఉంటాను.
సూపర్వైజ్ చేస్తుంటూ వాళ్ళు చేస్తే పర్వాలేదు ఫోన్లో. కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే ప్రాజెక్ట్ వర్క్ అది ఇది అని చెప్పి వేరే చూస్తూ ఉంటారు. సో అదొకటి కాన్సన్ట్రేషన్ చేయాలి మీరు.
Okay okay madam, thank you madam.
Thank you Indraja గారు.
Okay ma'am, thank you.
Okay ma'am. So ఇప్పుడు ఓకేగా లేకపోవడం కూడా ఓకే అంటారు, అంటే ఏంటి అసలు?
అంటే it's okay not to be okay. అంటే జనాలు అనుకుంటున్నారు మనం ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అలా ఏమీ ఉండదు. అంటే మనం అందరూ హ్యూమన్ బీయింగ్స్ కదా బట్టి మనల్ని అన్ని ఇమోషన్స్ ఉంటువి. కోపం రావచ్చు, బాధ ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, ఇవన్నీ హ్యూమన్ ఇమోషన్స్ కదా బట్టి మనం అన్నిటిని యాక్సెప్ట్ చేయాలి. ఎప్పుడు నేను హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు నాకు అన్నీ మంచిగా జరగాలి అని అలా మనం అనుకోకూడదు. అలా అనుకోకుంటే సడన్గా ఏమైనా జరిగింది అనుకుంటే మనం ఫీల్ అవ్వడము. సో దానికన్నా అన్ని ఇమోషన్స్ను మనం ఈక్వల్గా యాక్సెప్ట్ చేయాలి. అందుకే ఏమంటున్నారంటే ఈ డిప్రెసివ్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళతో ఒక ఈ స్లోగన్ చేశారు, it's okay not to be okay. అంటే అందరూ పర్ఫెక్ట్గా ఉండలేరు. ఇప్పుడు విరాట్ కోహ్లీ తీసుకుంటే అతనికి అతని స్ట్రెస్ ఉంటుంది, అలాగే ఐశ్వర్య రాయ్ తీసుకుంటే వాళ్ళ స్ట్రెస్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ స్ట్రెస్ ఉంటుంది.
సో ఎవరి లైఫ్లో వాళ్ళకు ఉండే స్ట్రెసెస్ వాళ్ళకు ఉంటాయి.
ఇప్పుడు దీపిక పడుకొని తీసుకుంటే డిప్రెషన్కి వెళ్ళిపోయాను నేను ఈ టైంలో అని అందరూ ఒక అంటే సెలబ్రిటీసే మన స్టేట్మెంట్ ఇచ్చేస్తారు కాబట్టి.
అవును.
సో అందరికీ అన్ని ఇమోషన్స్ ఉంటువి. సో ఆ ఇమోషన్స్ వల్ల మనము కుంగిపోకూడదు. సో ఇది దీని నుంచి ఎలా బయట రావాలి మనం ఒకటే ఆ సక్సెస్ఫుల్ సొల్యూషన్ చూసుకోవాలి.
సో ఇప్పుడు కోపం చూపించడానికి ఉన్న కొన్ని ఆరోగ్యకరమైన మార్గాలు ఏంటి?
అదొకటి. అదే నేను చెప్పాను, కోపం వచ్చినప్పుడు సాధారణంగా డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కొన్ని, take a deep breath in through the nose, out through the mouth.
okay.
అది.
Only అసలు ఎక్సర్సైజ్ అంటారా, ఇంకేమైనా చేయొచ్చు అంటారా?
ఇంకా ఇంకా మీరు అది అనలైజ్ చేసుకోవాలి, ఎందుకు కోపం వచ్చింది, నిజంగా ఎదుటి వాళ్ళ మీద కోపం వచ్చిందా, కాకపోతే వాళ్ళు చెప్పిన విషయం వాళ్ళ కోపం వచ్చిందా, అది కూడా కొంచెం అనలైజ్ చేసుకోవాలి. సో ఆ విషయం వల్ల కోపం వచ్చింది కంటే వాళ్ళ దగ్గర తిట్టడం అనవసరం కాబట్టి అది తను పెట్టుకోవచ్చు, స్ట్రెస్ తీసుకునే అవకాశం ఉంది.
సో దానివల్ల కూడా వాళ్ళు ఇంకా స్ట్రెస్ తీసుకునే అవకాశం ఉంటుంది.
అన్నిటికీ మనం ఒక పాజ్ తీసుకోవడము చాలా మంచిది.
సో ఇప్పుడు ప్రెసెంట్ సూసైడ్స్ ఎక్కువ చూస్తున్నాం మ్యామ్.
అవును.
అసలు దేని వల్ల అంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారా?
ఇప్పుడు సాధారణంగా స్ట్రెస్ ఉంటుంది అందరికీ. ఈరోజు అమ్మ తిట్టారని ఒక బాటిల్ ఒక ఇమాజిన్ చేసుకోండి. సో అమ్మ తిట్టారని చాలా బాధపడ్డాను. సో ఆ బాటిల్లో ఒక ప్రాబ్లం ఫిల్ అయింది. రేపు ఏదో ఒక విషయంలో టీచర్ తిట్టారని, సో ఆ ఒక ప్రాబ్లం ఫిల్ అయింది. నేనేం చేస్తాను ఇప్పుడు, ఈరోజు తిట్టారు, రేపు తిట్టారు, అవన్నీ ఈ బాటిల్లో ఫిల్ చేస్తాను, ఎవరితో చెప్పుకోను. సో మూడో రోజు ఇంకొకరు తిట్టారు, అదో అది పెట్టుకుంటున్నాను. నాలుగో రోజు అలా బాటిల్ ఫిల్ అయ్యి ఫిల్ అయ్యి సాధారణంగా బాటిల్ ఫుల్ అవుతుంటుంది. బాటిల్ ఫుల్ అయిన తర్వాత ఏమవుతుంది అంటే ఒకరోజు బాటిల్ బ్లాస్ట్ అవుతుంది. సో ఇది మెయిన్ ప్రాబ్లమ్. సో ఆ బ్లాస్ట్ అయినప్పుడు వాళ్ళకి ఒక ఏం చేయాలో తెలియక సడన్ డిసిషన్ తీసుకుంటారు. మనం ఏమనుకుంటున్నాము, ఏదో ఒక చిన్న విషయానికి సూసైడ్ జరిగిందని అనుకుంటున్నాము. అలా కాకుండా అవునవును, కాకపోతే ఇవన్నీ బాటిల్ డప్ అని మనకు అప్పటి వరకు తెలీదు.
అంటే వాళ్ళని ఒక సెన్సిటివ్గా అనుకుంటాం మనం, చాలా సెన్సిటివ్ వీళ్ళు. అవును.
సో అందుకే సూసైడ్ ప్రివెన్షన్ గురించి కూడా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నవి. సూసైడ్ అంటే వాళ్ళకి వాళ్ళ జీవితంలో విలువ తెలీదు. కొంతమంది లవ్ ఫెయిల్యూర్ వాళ్ళ సూసైడ్ చేసుకుంటున్నారు.
అవును.
వాళ్ళకి ఏం చెప్పాలి అంటే మీకు హీరో హీరోయిన్స్ ఎవరు అంటే మామూలుగా అమ్మ నాన్న హీరో హీరోయిన్స్ మెయిన్గా. సో అమ్మ నాన్న తర్వాతనే ఎవరు ఉంటే కూడా, సో అది వాళ్ళకి చెప్పాలి. అలాగే సెల్ఫ్ లవ్ గురించి కూడా మనము చాలా మాట్లాడాలి.
యా, మెయిన్ మీరు ఇప్పుడున్న యంగర్ పీపుల్స్ యువతకి ఎటువంటి అడ్వైస్ ఇవ్వాలనుకుంటున్నారో మీరు చెప్పండి.
అండ్ ఫస్ట్గా మనం చెప్పాలంటే సెల్ఫ్ లవ్, మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించండి. మీరు బ్యూటిఫుల్గా ఉన్నారు, మీలున్న ఎనర్జీ, మీలున్న స్ట్రెంగ్త్, మీలున్న బ్యూటీ ఇంకా ఎవరి దగ్గర లేదు అని అనుకోండి. అలాగే respect your parents, respect your teachers, respect any elderly around you. అది చేసుకుని మీరు సక్సెస్ఫుల్గా అవ్వాలి అంటే డైలీ ఒక ప్రేయర్ చేయడము. సో నేను మామూలుగా ఏం చెప్తానంటే డైలీ ప్రేయర్ చేస్తే మీరు 25% సక్సెస్ఫుల్ అయినట్టే. అంటే ప్రేయర్ చేసుకుంటున్నారు అంటే ఏం అర్థము, మీరు అందరికీ రెస్పెక్ట్ ఇస్తున్నాము. అలాగే పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇస్తే ఇంకా 25% సక్సెస్ఫుల్. సో ఇంకా 50% మిగిలింది, అది మీరు హార్డ్ వర్క్ చేయాలి. So respect everyone, pray to God and do the hard work, you will be successful in your life.
Thank you so much ma'am for your valuable information. So doctor గారు చెప్పినట్లు ఖచ్చితంగా పాటించండి, మీ స్ట్రెస్ని యాంగ్జైటీని కంట్రోల్ చేసుకోండి. ఇది ఇవాల్టి మనోనేత్రం. మళ్ళీ మరలా కలుద్దాం. So that's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.